అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మనం వచ్చేసి చామదుంపల కర్రీ చేసుకున్నాం. చామదుంపల పులుసు. పులుసు కోసం కొన్ని నువ్వులు వేపుకుందామండి. వేపుకుందామండి. చిట్పట్టమంటున్నాయి, తీసేద్దాము. ఆయిల్ పోసుకుందామండి. మనం తీసుకునేది పావు కిలోనే కాబట్టి సరిపోతుందండి ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. ఇంకొంచెం తీసేస్తున్నాను, సరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకుందామండి తాలింపులా, బాగుంటుంది. కొంచెం, చాలా తక్కువ. అదేవిధంగా ఒక ఉల్లిగడ్డ అండి పెద్దది, విరగైన దాకా వేపుకుందాము. ఇక కళ్యామాకు కూడా వేద్దాము. ఒక రెమ్మ ఇగో ఇట్లా తుంచి వేసుకోవాలి, అయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇట్లా విరగ్గొట్టుకొని వేసుకోవాలి కరివేపాకు ఎప్పుడు కూడా, అయితే ఫ్లేవర్ కొంచెం ఇంకా ఎక్కువ అవుతుంది, మంచి వాసన వస్తుంది. ఇగో కొంచెం అల్లం వెల్లుల్లి అండి, అల్లం వెల్లుల్లిపాయ నూరింది. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. స్టార్టింగ్లో నేను చెప్తున్నాను, ప్లీజ్ అండి, మీరు లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పసుపు వేసుకుందామండి, సరిపోతుంది. ఇగో రెండు టమాటాలు మిక్సీ పట్టిందండి, గట్టిగా ఉన్నాయి టమాటాలని మిక్సీ పట్టినాను. ఇది ప్యూరీ పోసుకుందాం. ఈ స్టేజ్లో కల్లుప్పు వేసుకుందామండి. ఇది కల్లుప్పు. నువ్వులు పోసుకుందామండి. ఇది దంచుకుందాం రోట్లో పోసుకొని. చాలా సింపుల్, చాలా సింపుల్గా అండి, తొందరగా మెత్తగా అయిపోతాయి, పొడి పొడి అవుతాయి. ఇట్లా నూరుకుంటే అయిపోతుంది, మెత్తగా అయిపోయింది. కొంచెం కారం వేసుకుందామండి దీంట్లో. మనం తీసుకునేది తక్కువే కాబట్టి కొంచెం వేస్తున్నాను కారం. కారం వేసిన కదా దీంట్లో కలుపుకుందాము. కలుపుకొని కారం కూడా ఉడికేంత వరకు, కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇట్లా ఉడకనిద్దాం. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి దీంట్లో, కొంచెం చాలు.
చాలా కొంచెం జీలకర్ర పొడి, ఇంకా అంతే దాంట్లో. ఇది కలుపుకుందాం మంచిగా, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు చామదుంపలు వేసుకుందామండి దీంట్లో. పావు కిలో ఇవి చామదుంపలు.
కలుపుదామండి.
ఇది ఇట్లా మగ్గనిద్దాం దీంట్లో. ఇదే స్టేజీలో మనము నువ్వుల పొడి వేసుకుందామండి. ఇగో నువ్వుల పొడి మనం ఇంతకుముందు వేపుకున్నాం కదా, నువ్వుల పొడి సరిపోతుందండి కొంచెం కాబట్టి. అదే హాఫ్ కేజీ అయితే డబల్ తీసుకోండి మీరు. పావు కిలో కాబట్టి నేను కొంచెం తీసుకున్నా, హాఫ్ కేజీ తీసుకుంటే డబల్ తీసుకోండి క్వాంటిటీ, దానికంటే ఎక్కువ తీసుకుంటే అయిపోతుంది. హాఫ్ కేజీకి బాగుంటాయండి నువ్వులు వేస్తే దీంట్లో, సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇది కొంచెం సేపు ఇవి మనం చామదుంపలు వేసినాం కదా, ఉడకనిద్దాం కొద్దిసేపు. చూద్దామండి. ఇట్లా మంచిగా ఉడికింది. ఇప్పుడు పులుసు పోద్దాం, చింత పులుసు. ఇది ఎంత అని చెప్పాలి మీకు, నాలుగైదు రెమ్మలు అంతే. నాలుగైదు రెమ్మలు చింతపండు తీసుకున్నాను, అంత ఎక్కువ లేదు, మనకంటే తక్కువ కదా మనం చేసేది. కలుపుకుందాం ఇట్లా నీట్గా. చాలా సింపుల్ అండ్ టేస్ట్ కర్రీ అండి, బాగుంటుంది. చాలా చేయడం కూడా చాలా సింపుల్, చేసుకోవడం తిన తింటే కూడా కమ్మగా ఉంటుంది రుచి. Simple and taste curry. ఇక ఉడకనిద్దామండి. ఇది కొంచెం ముద్ద కొంచెం కొంచెం వాటర్ పోద్దామండి. పులుసు పోసినాక కొంచెం వాటర్ పోయాల, చాలు, ఇక ఉడుకుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకుందామండి. ఉప్పు కారం తక్కువ పడితే ఇదే స్టేజ్లో వేసుకోవాలి. అటు నాకైతే కొంచెం కారం తక్కువ అనిపిస్తున్నది, కారం వేస్తాను. కొంచెం కారం తక్కువ అనిపించిందండి, అందుకోసం కారం వేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా పడుతుంది, కారం పట్టినప్పుడు ఉప్పు కూడా పడుతుంది కంపల్సరీ. కొంచెం ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు. పులుపు కదా పడుతుంది.
ఇక ఉడకనిద్దాం. చూద్దామండి కర్రీ చక్కగా మనకు ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఆయిల్ సపరేట్ అయింది, మనకు కర్రీ అయింది. పులుసు పోసినాం కాబట్టి కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. మీ అందరికి రిక్వెస్ట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా ఒకసారి కలుపుకుందాము, చాలా బాగుంటుందండి కర్రీ. నువ్వుల పొడి మాత్రం మిస్ అవ్వద్దు, నువ్వుల పొడి కంపల్సరీ వేసుకోవాలా. నువ్వుల పొడి వేసుకుంటేనే ఈ చామదుంప చామదుంపల పులుసు బాగుంటుంది. మన గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వచ్చింది. నువ్వుల పొడి వేసుకుంటే మన గ్రేవీ ఈ విధంగా వస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఉంటానండి. మరొక మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు ప్లీజ్.